అందరికీ నమస్కారం. సింహరాశిలో జన్మించిన స్త్రీల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, అలాగే వారి యొక్క వ్యక్తిత్వం, ప్రేమ, దాంపత్య జీవితం, స్వభావం, గుణగణాలు, అలాగే వారి యొక్క బలాలు, బలహీనతలు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. సాధారణంగా ఒక్కో రాశికి ఒక్కో లక్షణాలు ఉంటాయి. రాశిచక్రం కోసం సాధారణ లక్షణాలు ఉన్నప్పటికీ లక్షణాలు పురుషులకు మరియు స్త్రీలకు భిన్నంగా ఉంటాయి. ఇందులో సింహరాశి స్త్రీల లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. సింహరాశిలో జన్మించిన స్త్రీలు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎందుకనగా సింహం కూడా జంతు సామ్రాజ్యానికి రాజు. మరి రాజు ఎలా ఉంటాడు? నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటాడు. సింహరాశినందు జన్మించిన స్త్రీలు కూడా నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించినవారు సింహరాశికి చెందుతారు. సింహరాశిలో జన్మించిన స్త్రీలు చూడ్డానికి అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. గుండ్రని ముఖం, విశాలమైన కళ్ళు, చక్కని ముఖవర్చస్సు, నల్లని జుట్టు కలిగి వీరు చూపు ఆకర్షణీయంగా ఉంటుంది. ప్రత్యేకంగా వీరి కళ్ళు చాలా స్పెషల్గా ఉంటాయి. అలాగే వీరి డ్రెస్సింగ్ స్టైల్, హెయిర్ స్టైల్ చాలా బాగుంటాయి. వీరి యొక్క మెయింటెనెన్స్ హై డిగ్నిఫైడ్గా ఉంటుంది. వీరు జీవితంలో ప్రతిదీ నంబర్వంగానే ఉండాలనుకుంటారు. క్వాలిటీ విషయంలో వీరు రాజీ పడరు. అలాగే సౌకర్యవంతమైన, విలాసవంతమైన జీవితం గడపాలని అనుకుంటారు. అయితే దానికోసం వీరు ఎదుటివారి నుంచి ఏదీ ఫ్రీగా తీసుకోరు. ఎప్పుడూ ఎదుటివారికి సహాయం చేయాలని అనుకుంటారు. ఎదుటి వారి వద్ద ఏదీ ఆశించరు. ఎందులోనైనా వీరిదే పైచేయిగా ఉండాలని వీరు అనుకుంటారు. చాలా కష్టపడి పనిచేస్తారు. సమాజంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు వీరికి ఉండాలని ఆశపడతారు. ప్రతి ఒక్కరూ వీరికి విలువ, గౌరవాన్ని ఇవ్వాలని అనుకుంటారు. సింహరాశి స్త్రీలకు నచ్చినవి ఏమిటంటే మోసము చేయుట, నమ్మించి నట్టేట ముంచుట, కపట ప్రేమ చూపుట. సింహరాశిలో జన్మించిన స్త్రీలు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా మరింత పురోగతి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తారు. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాలలో సమర్థులుగా పేరు గడిస్తారు. సింహరాశిలో జన్మించిన స్త్రీలు సింహంలాంటి వారనే చెప్పాలి. వీరు చాలా డైనమిక్గా ఉంటారు. ఏ విషయాల్లోనూ వీరు తగ్గరు. అన్నింటిలోనూ చాలా గొప్ప స్వభావం కలవారు. అలాగే వీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నదేహి అని ఇతరుల దగ్గర చేయి చాచి అడగరు. వీరు దయగల స్వభావం కలవారు. ఎవరైనా ఆపదలో ఉన్నవారు వీరి వద్దకు వచ్చే అన్యథా శరణం అని అడిగితే వారి వద్దలేకపోయిన వారికి ఏదో విధంగా సహాయపడతారు. వీరు ఏ పరిస్థితుల్లో అయినా గొప్పగా, హుందాగా బ్రతకాలని కోరుకుంటారు. అలాగే వీరు న్యాయముగా, ధర్మబద్ధంగా ముందుకు వెళ్తారు. దానికోసం వీరు ఎంతైనా పోరాడతారు. వీరు ఒక మంచి తీర్పరిగా వ్యవహరిస్తారు. అలాగే వీరికి దైవచింతన అధికంగా ఉంటుంది. ఏ రంగంలోనైనా వీరు నాయకులుగానే ఉంటారు. అందువలన వీరికి సహజసిద్ధంగానే నాయకత్వ లక్షణాలు అలవడతాయి.
ఏ విషయమైనా ముందడుగు వేసి ఆ విషయాన్ని పరిష్కరిస్తారు. అలాంటి ఆలోచనలు వీళ్లలో ఉంటాయి. ఎవరితోనైనా సరే వీళ్లు కలిసిపోతారు. ఎక్కువ ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ప్రతిభావంతులు, అనేక నైపుణ్యాలు వీరికి ఉంటాయి. వీరి జీవితంలో ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుని దాన్ని సాధించే దిశగా ముందుకు వెళ్తుంటారు. వీరి జీవితం ఒక క్రమశిక్షణగా ఉంటుంది. అయితే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇచ్చినట్టయితే అది తిరిగి రావడం కష్టమే. వీరి మనస్సు చాలా విశాలంగా ఉంటుంది. వీరికి కోపం అధికంగా తొందరగా వస్తుంది. అంత తొందరగా ఎదుటివారిని వీరు క్షమించేస్తారు. అయితే వీరు తొందరగా క్షమించేస్తారు కదా అని అంత త్వరగా ఆ విషయాన్ని మర్చిపోరు. ఆ విషయాన్ని మనసులోనే పెట్టుకుంటారు. కాని ఎదుటివారిని క్షమించేస్తారు. simharasi స్త్రీలు తమ అభిప్రాయాలను బహిరంగంగా చెప్పడానికి వెనుకాడరు. వారు తమ అభిప్రాయాలను ఇతరులు అంగీకరించాలని కోరుకుంటారు. ఏమీ చెప్పకూడదనుకున్నా చెప్పకుండా ఉండలేరు. ఎన్నో సలహాలు, సూచనలు ఇవ్వగల వ్యక్తులు. తమ జీవిత భాగస్వామి ప్రవర్తనను మంచిగా మార్చుకోవాలనుకునే వ్యక్తులు. ఎప్పుడూ చిరునవ్వుతో ఉండే simharasi స్త్రీలకు ఏదైనా సాధించే శక్తి ఉంటుంది. వారి ఆత్మవిశ్వాసం ఇతరులను ఆశ్చర్యపరుస్తుంది. శత్రువులు సృష్టించే అడ్డంకులను ఎలా అధిగమించాలో తెలిసినవారు. వారు వ్యక్తిత్వం మరియు సింహంలా ఉండాలని కోరుకుంటారు. ఎవరైనా తమ ప్రసంగాన్ని ఉల్లంఘించినప్పుడు వారు నియంతలుగా మారవచ్చు. simharasi స్త్రీలు ఎవరైనా తమకు సలహా ఇచ్చి వారిని మచ్చిక చేసుకునేందుకు ప్రయత్నించడం ఇష్టం ఉండదు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకి దాతృత్వ లక్షణాలు మరియు దయగల లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. అలాగే వీరు ఏ విషయాన్నైనా శాసిస్తారు. నువ్వు అది చెయ్యి, నువ్వు ఇది చెయ్యి, నువ్వు అలాగే ఉండాలి, ఖచ్చితంగా ఈ పనులు చేసి తీరాలి, నువ్వు అక్కడికి వెళ్ళాలి అని ప్రతీదీ శాసించినట్టు చెబుతూ ఉంటారు. వీరికి అధికార ధోరణి ఎక్కువగా ఉంటుంది. వీరు ఇలా శాసించిస్తుంటే ఎదుటివారు కూడా దాన్ని ఇష్టంతో స్వీకరిస్తారు. స్వీకరించి దాన్ని ఆచరిస్తారు కూడా. అది వారి తల్లి తండ్రి కావచ్చు, జీవిత భాగస్వామి కావచ్చు, స్నేహితులు, ఆప్తులు కావచ్చు. ఆ శాసించడం వెనుక వీరికి ప్రేమ, అభిమానం, మంచితనం ఉంటాయి. కాబట్టి ఎదుటి వ్యక్తులకు వారిపైన కోపం రాదు. వీరు ఏం చెప్పినా ఏం చేసినా అది ప్రేమగా ఇష్టంగా స్వీకరిస్తారు. సింహరాశినందు జన్మించిన స్త్రీలు స్వేచ్ఛ స్వాతంత్ర్యానికి విలువ గౌరవం ఇస్తారు. ప్రతి విషయం వీరికి తెలుసు అన్నట్టుగా వ్యవహరిస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఏ విషయాన్నైనా నిర్భయంగా నిర్మోహమాటంగా చెబుతారు. మనసులో ఒకటి బయటకు ఒకలాగా వీరు మాట్లాడరు. వీరికి ఏం అనిపిస్తే అది చేస్తారు. ఏం చెప్పాలనిపిస్తే అదే చెబుతారు. తర్వాత ఎదుటి వ్యక్తులు ఏదైనా అనుకోని నేను చెప్పాల్సిన విషయం చెప్పేశాను అనుకుంటారు. అలాగే వీరు స్వేచ్ఛా స్వాతంత్ర్యాలకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల వచ్చే కష్టనష్టాలను వీరే అనుభవిస్తారు. అంతేకాని ఆ కష్టనష్టాలకు వేరేవారిని బాధ్యులను చేయరు. ఇది వీరికున్న గొప్ప లక్షణం.
ఇక ఉద్యోగ విషయానికి వస్తే వైద్య వృత్తికి సంబంధించిన అన్ని శాఖలు అనుకూలము అవుతుంది. బాధలలో ఉన్నవారిని రక్షించు వృత్తులలో, శాఖల్లో వీరు రాణిస్తారు. ఔషధములు, రసాయన ద్రవ్యములు, వస్తు ప్రదర్శనశాలల నిర్వహణ, టూరింగ్ ఏజెంట్లుగా పనిచేయుట వీరికి సరిపడిన వృత్తులు అని చెప్పవచ్చు. అంతేకాదు వాగ్దాటి, ఉపన్యాసము, సాహిత్యము, శాస్త్రబోధన, సాంకేతిక విద్య, క్రమశిక్షణకు సంబంధించిన వృత్తులలో వీళ్లకు సంగీతం, సాహిత్యం అంటే ఎక్కువగా ఇష్టం.
ఈ రాశిలో జన్మించిన స్త్రీలు రాణిస్తారు.
వీరికున్న స్నేహితులు కూడా సంగీతం, సాహిత్యంలో ప్రావీణ్యత పొంది ఉంటారు. అలాగే రాజకీయ రంగంలో ఉన్నవారు వీరికి స్నేహితులుగా ఉంటారు. వీరికున్న సర్కిల్ కూడా సంఘంలో గొప్ప స్థాయిలో ఉన్నవారే ఉంటారు. అయితే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు పంతాలు, పట్టుదలలు ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల వీరు కొంత నష్టపోతారు. అయితే దీనివల్ల వీరు పేరు ఆస్తులను కూడా విడిచి పెట్టేస్తారు. నాకేంటి, నేను మళ్లీ సంపాదించుకోగలనని పంతాలతో ఎక్కువగా ఉంటారు. కాని వీరికి పంతాలతో పాటు పట్టింపులు అలాగే పట్టువిడుపులు రెండూ ఉంటాయి. ఆవేశంలో పంతంతో మొండిగా వ్యవహరిస్తారు. తర్వాత అయ్యో అలా అన్నాను ఏంటి అని అనుకుంటారు. ఈలోపు జరగాల్సిన నష్టం జరిగపోతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు గర్వం ఎక్కువగా ఉంటుంది. పైకి చూడడానికి గర్వంగా ఉన్నట్లు కనపడతారు. కాని వీరిని దగ్గరగా చూసినవారికి మాత్రమే తెలుసు అది గర్వం కాదు, ఆత్మాభిమానం అని. వీరు గర్వంగా కనపడినప్పటికీ అందరిమీద ప్రేమాభిమానాలతో ఉంటారు. చిన్నవారు కూడా ఏదో చేయాలనే తపన వీరుకుంటుంది. వీరికి అధికారం ఉన్నచోట కూడా మౌనంగా ఉంటారు. నేను ఏంటి అడిగేది, వారికి తెలుసుకదా, వారే ఇస్తారు అనే ధోరణితో వీరు జీవితంలో కొంత కోల్పోవాల్సి ఉంటుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీల్లో కోపాన్ని నియంత్రణ చేసుకోకపోవడం వల్ల కొన్ని అవకాశాలు చేజార్చుకుంటారు. అలాగే వీరు ఉన్నది ఉన్నట్టు చెప్పడం వలన వీరికి చుట్టూ ఉన్నవారు విరోధులుగా తయారవుతారు. అలాగే వీరు అతిథులను ఆదరించడంలో ఈ రాశిలో జన్మించిన స్త్రీలు చాకచక్యం అద్భుతంగా ఉంటుంది. జీవిత భాగస్వామి పట్ల ప్రేమ, గౌరవం, విలువ కనిపిస్తారు. తల్లిగా తన పిల్లల మీద అమితమైన అభిమానం, ప్రేమను కనబరుస్తారు. అలాగే వారిని క్రమశిక్షణలో పెట్టడానికి కఠినమైన పద్ధతులు అవలంబిస్తారు. అదేవిధంగా వారి అవసరాలు గుర్తించి వారికి ఏం కావాలో అది అందిస్తారు. బాధ్యతగా, కూతురిగా, భార్యగా, తల్లిగా ఒక పరిపూర్ణమైన స్త్రీ ఈ సింహరాశిలో పుట్టిన స్త్రీ అని చెప్పొచ్చు. simharasi స్త్రీలు ఎప్పుడూ అవమానానికి గురికావడాన్ని లేదా దుర్వినియోగం చేయడాన్ని వారు ఎప్పుడూ సహించరు. వారు ఎల్లప్పుడూ తమ అభిప్రాయాన్ని నొక్కి చెప్పాలని కోరుకుంటారు మరియు ఇతరులచే సలహా పొందటానికి ఇష్టపడరు. simharasi స్త్రీలకు ఎలాంటి ఆటంకాలు వచ్చినా, వ్యతిరేకత వచ్చినా తమకు నచ్చినది చేసే గుణం ఉంటుంది. కుటుంబం, జీవిత భాగస్వామి, స్నేహితులు, పని ప్రదేశం మొదలైనవి వాటిలో ఆధిపత్యం ఉంటుంది. అదే సమయంలో వారు ఇతరులను గౌరవించగలరు. వీరు ఎప్పుడూ పిల్లాపాపలతో పాటుగా కుటుంబంలోని వారితో కలిసి ఒకే ఇంటిలో జీవించాలని ఆశిస్తారు. బంధువుల పిల్లలను కూడా తమ పిల్లలు వలే భావించటం వల్ల వారికి వీరిపై ప్రత్యేక అనుబంధం ఉంటుంది. ప్రేమంటే వీరికి ప్రాణం.
సింహరాశినందు జన్మించిన స్త్రీలకు ప్రత్యేకంగా వీరికి ఆరోగ్య సమస్యలు అంటూ ఏమీ ఉండవు. అలాగే ఆరోగ్యంపై ఎప్పుడూ ప్రత్యేక శ్రద్ధను చూపిస్తారు. దీనివల్ల వీరికి జీవితంలో సంతోషానికి కొదవే ఉండదు. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి.
మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.